ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఏప్రిల్ 28వ తేదీ నుండి మే 4వ తేదీ వరకు గల వారఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారికి బృహస్పతి 12వ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీకు చాలా లాభదాయకం కాదు. కాబట్టి మీ జేబుపై నిఘా ఉంచండి మరియు దుబారా ఖర్చులకి దూరంగా ఉండండి. లేకపోతే ఆర్థిక పరిమితుల కారణంగా కుటుంబంలో ఇతర సభ్యుల మధ్య మీరు ఇబ్బంది పడాల్సి రావచ్చు. ఈ వారం మీ వ్యక్తిగత జీవితంలో మీ తల్లిదండ్రులు లేదా తోబుట్టువుల అధిక జోక్యం మిమ్మల్ని ఒత్తిడికి గురిచేస్తుంది. మీరు మీ విలాసవంతమైన జీవితం కోసం డబ్బు ఖర్చు చేయవచ్చు. కొన్ని కారణాల వల్ల వైవాహిక సంబంధాల్లో చేదు ఉంటే ఈ వారం ఈ సమస్య పరిష్కరించబడుతుంది. ప్రియమైన వారితో కలిసి విహారయాత్రకి వెళ్ళవచ్చు. విదేశాలకి వెళ్లే అవకాశం కూడా ఉంది. వ్యాపారంలో పురోగతి ద్వారా చాలా ఉత్సాహంగా ఉంటారు. మీరు భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేయవచ్చు. మీరు స్నేహితుల నుండి మద్దతు మరియు మంచి సలహా పొందుతారు. ఆరోగ్య సేవలతో సంబంధం ఉన్న వ్యక్తులు కార్యాలయంలో గౌరవం పొందుతారు. బుధవారం తర్వాత సమయం చాలా బాగుంటుంది. కుజుడు రాశిలో మార్పు కారణంగా కార్యాలయంలోని అడ్డంకులు పరిష్కరించబడతాయి. అయితే ఈ వారం ప్రారంభంలో మీకు కొంత ఇబ్బంది ఉంటుంది. మీరు ఊహించిన దానికంటే ఎక్కువ ఖర్చు చేయడం వల్ల కూడా మీరు కోపం తెచ్చుకోవచ్చు. రాజకీయ నాయకులతో అతి సన్నిహితంగా మెలగవద్దు. అన్నదమ్ముల విషయంలో కొంత ఆందోళన ఉంటుంది. భూమికి సంబంధించిన ఒప్పందాల్లో అజాగ్రత్త పెద్ద సమస్యల్ని ఆహ్వానిస్తుంది. మీ కష్టాలు మరియు సమస్యల్ని కొంతమంది సన్నిహితులతో మాత్రమే చెప్పండి. శనివారం మీరు అనవసరంగా పరిగెత్తాల్సి వస్తుంది. మీ కోపాన్ని అదుపులో ఉంచుకొని ప్రశాంతంగా పనిచేయండి. ఎండలో బయటకు వెళ్లడం మానుకోండి. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు శనిగ్రహం కోసం శనివారం యాగహవనం జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 30వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.